హాయ్, హలో, నమస్తే అండి. RAWgini Vlogsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఊరమిరపకాయలతో మీ ముందుకు వచ్చేసాను. అవి ఎలా పట్టానో చూపిస్తాను. ముందుగా 1 కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను. అందులో ఫుల్గా వాటర్ పోసేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. 1-2 సార్లు కడుక్కోవాలి. నేను ఆల్రెడీ ఒకసారి కడిగేసాను. మీకు చూపించడం కోసం ఇంకా రెండోసారి కడుగుతున్నాను. 2 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. దానిపైన మట్టి ఏమన్నా ఉన్నా సరే శుభ్రంగా వేలుతో ఒకసారి రుద్దేసుకుని కడిగేసుకుని ఒక కాటన్ క్లాత్ మీద వేసేసుకుని కాసేపు ఆరబెట్టుకోవాలి. వీడియోలు తీసి 4-5 రోజులు అయింది అండి. కొంచెం నీరసంగా ఉండి తీయలేకపోయాను. దాని మీద వేసేసుకున్నాక కాటన్ క్లాత్ ఒకసారి శుభ్రంగా తుడిచేసుకోవాలి అన్నీ. ఒక అర లీటరు పాలు తోడేసాను. కేజీకి అర లీటర్ పెరుగు సరిపోతుంది. సల్లకంతో కానీ గరిటతో కానీ చక్కగా మెదిపేసేయాలి మొత్తం పెరుగంతా, తరకలు లేకుండా. ఒక అర లీటర్ వాటర్ పోసుకోవాలి. అందులో చిక్కగా ఉండాలి, పలచగా ఉండకూడదు. అలానే పెరుగు పెరుగుగా కూడా ఉండకుండా చక్కగా చిక్కగా ఉండాలి మజ్జిగి. అర లీటర్ పెరుగుకి అర లీటర్ వాటర్ సరిపోతాయి. 4 స్పూన్లు గల్లుప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. కేజీ మిరపకాయలకి అర లీటర్ పెరుగు సరిపోతుంది. దీనిలో వాము కూడా వేసుకుంటారండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. వాము వేసుకోవడం వల్ల గ్యాస్ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు తిన్నప్పుడు కొంచెం గ్యాస్ ఫామ్ అయినట్టు అనిపిస్తుంది కదా, అలా ఉండకుండా చక్కగా ఉంటుంది పొట్టకి. అలాగే చక్కగా ఆరిపోయిన మిర్చిని ఒకవైపు చీల్చేసుకోవాలి. కొంతమంది గింజలు దులిపేస్తారు, కానీ నేను దులపలేదు, అందులో అలాగే వేసేసాను. మరి ఎక్కువ ఏం లేవు గింజలు. పెరుగును బాగా చిలికేసుకుని అందులోకి ఈ మిరపకాయలన్నీ వేసేసుకోవాలి. అవి బాగా మునిగేలాగా గరిటతో కానీ చేత్తో కానీ నొక్కేసేయాలి లోపలికి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవన్నీ అలా నొక్కేసుకుని చక్కగా మూత పెట్టి ఒక నైట్ అంతా అలా ఉంచేయండి. 2-3 రోజులు ఏమీ ఉంచక్కర్లేదు, ఒక నైట్ ఉంచి తెల్లారి నుంచి ఎండబెట్టేసుకోవచ్చు. తెల్లారి మొత్తం కాస్త మజ్జిగని అలా పిండేసుకుని ఒక కవర్ మీద కానీ ఒక క్లాత్ మీద కానీ వేసేసుకుని ఎండపెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఒక రోజు ఎండపెట్టానండి, మీకు చూపించడం మర్చిపోయాను. మరీ ఎక్కువసేపు చూపించినా లాగ్ అయిపోతుంది కదండి, అందుకని రెండో రోజు ఎండపెట్టాను. మళ్ళీ ఈవినింగ్ అవన్నీ మళ్ళీ మజ్జిగలోకి వేసేసుకున్నాను. ఎండలో ఉండగానే వేడిగా ఉండగానే వేసామనుకోండి మజ్జిగ చక్కగా పీల్చుకుంటాయి అవి. అందుకని కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే మజ్జిగలోకి వేసేసుకోండి. ఇలా 3 రోజులు 4 రోజులు కానీ ఇలా ఎండబెట్టుకుంటూ ఉండాలి, మళ్ళీ అందులో వేసేసుకుంటూ ఉండాలి. ఆ మజ్జిగంతా పీల్చేసుకోవాలి. కాసిని కూసిని ఉంటే ఏం పర్వాలేదు. ఇలాగా 3-4 రోజులు కంపల్సరీ వేయాలి, మళ్ళీ తీసి ఎండపెట్టుకోవాలి. నేను ఇలా 3-4 రోజులు చేశానండి. ఇంకా 4-5 రోజులు మామూలుగా ఎండపెట్టేసుకున్నాను. మీకు ఎక్కువసేపు చూపిస్తే లాగ్ అయిద్దని అలా చూపించలేదు. మొత్తం ఎండిపోయినాయండి. ఒక చిన్న బేసిన్లోకి తీసేసుకున్నాను. కేజీ పడితే అవి అయినాయండి ఊరమిరపకాయలు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వామ్ వేసుకుంటే ఇంకా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. అవి ఎలా ఉన్నాయో ఒకసారి వేపి టేస్ట్ చూసి చెప్తాను. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక అవి వేసేసుకుందామండి. మరీ బాగా వేడెక్కనివ్వకండి, ఆయిల్ మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. కాస్త దోరగా వేగినప్పుడు తీసేస్తే సరిపోతుంది. బయటికి తీసాక కూడా కొంచెం వేగుతాయి, కలర్ వస్తాయి అన్నమాట. మరీ నల్లగా అయితే బాగోవు టేస్టు. ఇవి పప్పులో కానీ పులుసులో కానీ దేనిలో నంచుకున్న టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను ఎలా పట్టానో అలా పట్టి మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే కామెంట్ పెట్టండి.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. కారం కూడా బాగా మంటగా లేవు, కరెక్ట్గా ఉన్నాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.